Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో చెల్లింపులు జరిగే పెండింగ్ బిల్లుల లిస్ట్ ఇదే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video వస్తుంది. హైప్ బటన్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో చెల్లింపులు జరిగే పెండింగ్ బిల్లుల లిస్ట్ ఇదే. ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరున సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్లులు చెల్లింపులకు సంబంధించి డిఏ డిఆర్ అరియర్స్ జమ అయిన సంగతి తెలిసిందే. అయితే వారిలో కొందరికి మూడు విడతలు, కొందరికి ఆరు విడతలు, మరికొందరికి ఒక్క విడత, మరియు కొందరికి అసలు ఒక్క విడత కూడా చెల్లింపులు జరగని పరిస్థితి ఉంది. అయితే ఈ చెల్లింపుల గురించి ప్రస్తుతం ఒక సమాచారం అందుబాటులో ఉంది. అదేంటో ఒకసారి చూసే ముందుగా మనం ఇక్కడ మనం చూస్తున్నాం, ఏపీ ఉద్యోగులకు నూతన సంవత్సరం వేళ డిఏ అరియర్లపై తాజా అప్డేట్ అనేటువంటి ఒక వీడియోనైతే మన ఛానల్లో జనవరి ఒకటో తారీఖున మనం విడుదల చేయడం జరిగింది. మనకి ఈ వీడియో విడుదలైనటువంటి ఒక వారం పది రోజుల్లోనే మనకి డిఏ డిఆర్ అరియర్లు జమ అయినటువంటి సంగతి తెలిసిందే. అదేవిధంగా ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు డిఏ డిఆర్ అరియర్స్ రేపటి నుండి చెల్లింపులు, మొదటి విడత, రెండో విడత, మూడో విడతలో ఎంత రావచ్చు అన్నటువంటి సమాచారాన్ని కూడా మనం తెలియజేస్తూ వీడియోని విడుదల చేయడం జరిగింది. ఆ మరుసటి రోజే మనకి ఈ డిఏ అరియర్లు అయితే జమ అయ్యాయి. అయితే ఇది ఎందుకు తెలియజేస్తున్నానంటే మనకి సమాచారం ఖచ్చితంగా అందుబాటులో ఉంటేనే మాత్రమే మనం ఈ విధంగా వీడియో రూపంలో తెలియజేయటం జరుగుతుంది అని చెప్పడానికి. అయితే ఈ విధంగా మిగిలిపోయినటువంటి ఈ డిఏ డిఆర్ అరియర్ చెల్లింపుల గురించి మరొక తాజా సమాచారం అయితే అందుబాటులో ఉంది. అదేంటంటే జనవరిలో చెల్లించాల్సినటువంటి జనవరిలో చెల్లించిన డిఏ డిఆర్ బకాయిలు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉద్యోగులు పెన్షనర్లకు జమ కాలేదు. ఈ పెండింగ్ డిఏ బకాయిలను మార్చిలోపు చెల్లించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఫిబ్రవరి నెలలో బడ్జెట్ అప్లోడింగ్ ఉండటం వల్ల అన్ని రకాల బిల్స్ పైన ఫిబ్రవరి పదో తేదీ నుంచి బ్యాన్ ఉంది. కావున డిఏ డిఆర్ అరియర్స్ క్రెడిట్ కాని ఉద్యోగులు పెన్షనర్లకు ఈ మార్చి నెలలో బిల్లులు పెట్టుకోవడానికి అవకాశం ఉంది అనే ఒక తాజా సమాచారాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల కూటమి ప్రభుత్వం దీపావళి కానుకగా ప్రకటించిన డిఏ డిఆర్ అరియర్లను మూడు సమాన విడతలలో చెల్లింపులు చేస్తామని జీవో జారీ చేసిన సంగతి తెలిసిందే. డిఏ రేటు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం నుంచి ఇక్కడ తప్పుబడింది ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటికి పెంచబడిన డిఏకి సంబంధించి ఈ ఈ యొక్క చెల్లింపులు ఏవైతే ఉన్నాయో వాటిని అనగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఒక్క నెలలకు సంబంధించినటువంటి చెల్లింపులో ఆగస్టు రెండు వేల ఇరవై ఆరులో మొదటి విడత, నవంబర్ రెండు వేల ఇరవై ఆరులో రెండో విడత, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడులో మూడో విడత చెల్లింపులు చేస్తామని జీవోలో ఉంది. ఇందులో టెన్ పర్సెంట్ చెల్లింపులు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అందులో సిపిఎస్ ఉద్యోగులకు వారి ప్రాన్ ఖాతాల్లో జమ అవుతాయి. అదేవిధంగా ఓపీఎస్ ఉద్యోగులకు వారికి పిఎఫ్ ఖాతాల్లో అడ్జస్ట్ అవుతాయి. మరియు పెన్షన్లకు సంబంధించి టెన్ పర్సెంట్ చెల్లింపులు క్యాష్ రూపంలో అందుతాయి. ఇక ఏది ఏమైనా ఏపీలోని ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఈ ఏప్రిల్ నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి జీవోలు ప్రకటించినటువంటి విధంగా డిఏ డిఆర్ అరియర్స్ జమ అవుతాయని ఆశించవచ్చును. కాబట్టి మన ఎవరికైతే ఉద్యోగులు పెన్షన్లకు సంక్రాంతి కానుకగా చెల్లింపులు జరగకుండా మిగిలిపోయాయో అటువంటి వారికి ముందుగా గత వచ్చే మార్చి అనగా నెక్స్ట్ మంత్లో వారికి జమ అవుతాయని సమాచారం అయితే ప్రస్తుతం అందుబాటులో ఉంది.